G news peoples వాయిస్కి స్వాగతం. నేను మీ శైలజ. ఇక తెలంగాణ రాజకీయాలపై మనతో విశ్లేషించడానికి సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ గారు ఉన్నారు. Hello sir.
Hello madam.
Sir, చూస్తున్నాము తెలంగాణలో రాజకీయాలు రోజు రోజుకి ముదురుతూనే ఉన్నాయి, అటు బీఆర్ఎస్ ప్రభుత్వము ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మధ్య. సో మొన్న రీసెంట్గా తీసుకున్నట్లయితే కనుక రేవంత్ రెడ్డి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయం ముందు ఏర్పాటు చేస్తామన్నారు. సో దీన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ నేతలు ముందుకొచ్చారు. సో దీనిపైన మీ యొక్క స్పందన ఏమంటారు?
ఇప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వము, సచివాలయం కట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వము. మరి బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రధానంగా డిమాండ్ ఏం చేస్తుందంటే తెలుగు తల్లి విగ్రహం పెట్టాలి, రాజీవ్ గాంధీ ఎందుకు పెడతారు, రాజీవ్ గాంధీ తెలంగాణకి ఏం చేసిండని వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడంలో తప్పు అనేది వాళ్ళకి ఎందుకు అనిపిస్తుందని మనకు ఎవరికి అర్థమవుతలేదు. ప్రతిపక్షాలను ఉన్నప్పుడు మరి 10 ఏళ్లలో వాళ్ళకి రాని ఆలోచన సచివాలయం కట్టిన తర్వాత కూడా వాళ్ళు తెలుగు తల్లి విగ్రహం పెట్టాలంటే పెట్టవచ్చు, పెట్టలేదు వాళ్ళు.
అవును, 10 ఏళ్లలో ఎందుకు పెట్టలేదని కూడా రేవంత్ రెడ్డి క్వశ్చన్ చేశారు.
ఎందుకు పెట్టలేదు? ఒకటి. రెండోది, వాళ్ళు రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నారంటే ఇప్పుడు రాజీవ్ గాంధీ కూడా ఐకాన్ కదా, కాంగ్రెస్ పార్టీకి ఐకాన్, దేశానికి కూడా ఒక ఐకాన్ ఆయన, ప్రధానిగా దేశం కోసం బలైనటువంటి వ్యక్తి ఆయన కానీ వాళ్ళ తల్లి ఇందిరాగాంధీ కానీ.
అవును, రాజీవ్ గాంధీ ప్రధానిగా కూడా సేవలు అందించారు. అవును
ఆ కోణం నుండి మనం ఆలోచించినప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం అక్కడ పెట్టడంలో తప్పేం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ ఐకాన్, పార్టీకి ఐకాన్, పార్టీకి ఐకాన్ కాబట్టి ఆయన తప్పకుండా పెట్టుకోవచ్చు ఒకటి. దాంతోపాటు తెలంగాణ విగ్రహాన్ని కూడా వాళ్ళు పెట్టాలనుకుంటారు.
అవును,
ఇక్కడ మరొక కోణం నుండి కూడా మనం విశ్లేషించినప్పుడు ఒకటి సింపుల్గా ఏంటంటే, రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి ఐకాన్ అయినప్పటికీ దేశంలో కూడా అనేక మంది ఐకాన్స్ ఉన్నారు. మహాత్మా గాంధీ ఉన్నారు, భగత్ సింగ్ ఉన్నారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నారు, నెహ్రూ, ఇలాంటి చాలామంది ఉన్నారు, అల్లూరి సీతారామరాజు ఉన్నారు. ఇలాంటి ఐకాన్స్ మన దేశంలో చాలామంది ఉన్నారు.
చాలామంది.
అబ్దుల్ కలాంజీ ఉన్నారు, అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పీరియడ్లో తెచ్చినటువంటిది ఇది మహాత్మా గాంధీ ఉపాధి పథకం ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు కూడా అది ఎవరు మార్చలేకపోయారు.
ఓకే,
బీజేపీ గవర్నమెంట్ వచ్చినా దాన్ని మార్చలేకపోయారు. ఎందుకంటే అది మహాత్మా గాంధీ పేరుతో పెట్టారు కాబట్టి. అదే నెహ్రూ పేరుతోనో రాజీవ్ గాంధీ పేరుతోనో పెడితే వాళ్ళు మార్చే మార్చే ప్రయత్నం చేసేదేమో.
చేంజ్ అవుతుంది.
కాబట్టి ఇట్లా ఐకాన్లు ఎవరికి వాళ్ళు పార్టీల పరంగా ఆలోచించుకుంటూ పోవడం కాకుండా ఇలా దేశంలో అనేక మంది ఐకాన్స్ ఉన్నారు మనకు.
అవును.
అట్లా వాళ్ళు కూడా తీసుకున్నప్పుడు ఈ రాజకీయ నాయకులు కానీ ప్రజెంట్ ఉన్న ప్రభుత్వాలు వాళ్ళ ఐకాన్ని వాళ్ళు పెట్టుకోవడం తప్పులేదు, పెడతారు కూడా. దాన్ని తొలగించవలసిన అవసరాలు వచ్చినప్పుడు ఆ సందర్భాలు వేరుంటాయి, మళ్ళీ ఆ సందర్భాలు వేరుంటాయి.
అంటే బీఆర్ఎస్ నేతలు ఒక ఆరోపణలు కూడా చేశారు, ఇప్పుడు మీ ప్రభుత్వంలో మీరు నిర్మించుకోండి, నెక్స్ట్ మా ప్రభుత్వంలో మేము కూల్చే ప్రయత్నాలు కూడా చేస్తాము, ఖచ్చితంగా కూలగొడతాము.
అంతే మేడం. ఇప్పుడు వాళ్ళు ఎందుకు చేస్తారు ప్రయత్నాలు? వాళ్ళు Rajiv Gandhi it is not a only ordinary personality కదా, ఆయన దేశం కోసము.
అంటే వాళ్ళు మీడియా ముఖంగానే చెప్తున్నారు, మేము ఖచ్చితంగా కూలగొడతాము, మా ప్రభుత్వం వస్తుంది ఖచ్చితంగా.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మీడియా ముందుకు మీడియా వాళ్ళది ఏంటంటే బల్బుగా తప్ప ఇంకేం లేదు.
అంతే
బీఆర్ఎస్ శ్రేణులు కేటీఆర్ మాట్లాడినా, హరీశ్వరరావు మాట్లాడినా వాళ్ళ రాజకీయ కోణం నుండి మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళకు ఇంకా వాళ్ళు డైలామాలోనే ఉన్నారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని అపోహలతోనే ఉన్నారు. కానీ అధికారం రావడం పోవడం అనేది ప్రజల చేతిలో ఉంటుంది.
అంతే.
ఇక్కడ ప్రజలు సుప్రీం. ఇక్కడ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరిని ప్రభుత్వ పగ్గాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వచ్చు, లేదంటే భారతీయ జనతా పార్టీకి ఇవ్వచ్చు, మరి లేదంటే బీఆర్ఎస్ కూడా ఇవ్వచ్చేమో, మనకు తెలియదు ఆ విషయం. ఇప్పుడే దాని మీద విశ్లేషణ చేయలేము.
అంతే.
కానీ ఇప్పుడున్న పరిస్థితులలో భరాసా పూర్తిగా డిల్యూట్ అయిపోయింది. భరాసా ఎంత వేగంగా పెరిగిందో అంత వేగంగా కుప్పకూలిపోయింది.
పైకి ఎగిరిందో.
దానికి ప్రధాన కారణాలు వాళ్ళే అన్వేషించుకోవాలి. మనం అన్వేషించినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంది? కుటుంబ పాలన, నియంత పాలన, కుటుంబ పాలన, నియంత పాలన, దాంతోపాటు అనేక అవినీతి కుంభకోణాలు, ఇట్లా అనేక వ్యవస్థలను వాళ్ళు నిర్వీర్యం చేశారు. ఇవన్నీ ప్రజలు డైజెస్ట్ చేసుకోలేక బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేశారు. ఈ మధ్యలో ఒక సర్వే సంస్థ కూడా సర్వే చేపట్టింది. సీఎం రేవంత్ రెడ్డి మీద కొంత మటుకు సర్వే చేసినప్పుడు 67% పీపుల్ అనేది కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని యాక్సెప్ట్ చేశారు.
ఓకే.
ఆయన సీఎంగా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. 67% అంటే 100లో 67% మంది ఆయనకు మద్దతు తెలిపారు వాళ్ళ సర్వేలో. కాబట్టి ఇక ముందు ఏం జరగబోతుందని మనం వేచి చూడాలి. మొత్తానికి అక్కడ ఆ సర్వేలో కూడా ఏమన్నారు, కాంగ్రెస్ నమ్ముతున్నారా మీరు, ఇంకా మిగతా సంక్షేమాలు కూడా పూర్తి చేయగలుగుతుందని. వాళ్ళని తప్పకుండా పూర్తి చేస్తారు వాళ్ళు.
అదేవిధంగా ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహ విషయంలోనే కాకుండా ఇప్పుడు 2 లక్షల రూపాయలు రుణమాఫీ రైతులకు చేసిన విషయాన్ని కూడా వాళ్ళు జీర్ణించుకోలేక ఈ హరీశ్వరరావు కానీ కేటీఆర్ కానీ వీళ్ళు ఏంటంటే అనవసరంగా రాద్ధాంతాలు చేస్తున్నారు.
రుణమాఫీ.
ఇప్పుడు అనవసరం ఈ ప్రతిపక్షాల పాత్ర ఇటు భారతీయ జనతా పార్టీని తీసుకున్న, ఈ కేటీఆర్ భారాసను తీసుకున్న రాద్ధాంతాలు చేసుకుంటూ పోవడమే ప్రతిపక్ష పాత్ర ఉండదు. క్రియాశీలకంగా రాజకీయంగా వాళ్ళు వివరించాలి, ప్రభుత్వం చేస్తున్నటువంటి లోపాలను ఎత్తి చూపాలి. అంతేగాని ప్రభుత్వము చేస్తున్నటువంటి ఇంప్లిమెంట్ కార్యక్రమాల పట్ల వాళ్ళు ఏ రకంగా చెప్తారు?
ప్రతి పనిని తప్పుపడుతుంది.
ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ కాలేదని వీళ్ళు స్టేట్మెంట్లు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు.
అవును
దశల వారీగా వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు కదా, లక్ష లోపు, 1.5 లక్షల లోపు, 2 లక్షల లోపు.
అవును.
దాంట్లో అనేక టెక్నికల్ మిస్టేక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ అనేక టెక్నికల్ మిస్టేక్స్ ఉన్నాయి. దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, లేకంటే భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్ కానీ దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
ఓకే.
కొన్ని ఆధార్ లింకు లేవు, కొన్నిటికి అనేక కారణాలు ఉన్నాయి అక్కడ. వాళ్ళందరూ కూడా కన్సల్ట్ ఆఫీసర్ని కలిసి పూర్తి చేసుకోవాలని చెప్పడం జరిగింది వాళ్ళు. కాబట్టి ఇవన్నీ రాదంతాలు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు ఇదంతా కూడా. కాబట్టి ఇక ముందు ముందు ఏం జరగబోతుంది ఇప్పుడు మనము చెప్పడం కాదు కదండి మేడం.
అవును.
ఇప్పుడు ప్రజలు ఇప్పుడు సర్వే చేశారు, ఒక సర్వే సంస్థ వాళ్ళు సర్వే చేసి కూడా రిపోర్ట్ ఇచ్చారు. ప్రజలు నమ్ముతున్నారు, ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్ముతున్నారు. ఆ నమ్మకం ఉన్నంత వరకు పార్టీ మనుగడలో ఉంటుంది. నెక్స్ట్ టైం కూడా రావచ్చు, కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు, ప్రజలు అనుకుంటే తప్పకుండా గెలిపిస్తారు. ఇది వాస్తవాలు ఇవన్నీ.
Okay sir, thank you.
Okay madam.